అతిపెద్ద ప్రజాస్వామిక భారతదేశంలో ఓటు అనేది అత్యంత ప్రాముఖ్యత కలిగిన విషయం. మీరు ఏ దేశమైనా తీసుకోండి, పవర్ ట్రాన్స్మిషన్ అంటే పవర్ చేంజ్ అయ్యేది ఎలాంటి రక్తపాతం లేకుండా, ఎలాంటి హెసిటేషన్స్ లేకుండా, హికప్స్ లేకుండా ఒక ఓటుతోనే మరి అధికారం అనేది బదలాయించడం ఓన్లీ మన దేశంలోనే జరుగుతుంది ఇది. అందుకే ఏ దేశాన్ని తీసుకున్నా మీరు హింసనో ఇంకేదో లేకుండా అధికార బదలాయింపు జరగదు. ఇంత గొప్ప ప్రజాస్వామిక దేశం, మరి మన దేశంలో ప్రజాస్వామికత అలరారుతున్నదంటే ఓటు వల్లనే అని మీరందరూ గుర్తెరిగి మనమంతా కూడా ఓటు చేయాల్సిందిగా కోరుతూ, తప్పకుండా మీరందరూ ఈ ర్యాలీలో పాల్గొని బస్టాండ్ చౌరస్తా వరకు వెళ్ళి అక్కడ మానవహారం చేసి ప్రతిజ్ఞ చేసి డిస్పర్స్ అయిదామని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, మరొక్కసారి ఓటు హక్కు ఈ మన ర్యాలీకి.
భారతదేశ పౌరులమైన మేము
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల
మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని
ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిళ్లకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ఈ ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్.
జై హింద్,
Thank you.
జై హింద్.
ఇటు రిక్షా సోదరుడైనా సరే అదే లైన్లో వెళ్ళి ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం కల్పించిన గొప్ప దేశం మనము. అటువంటి భారతదేశంలో ఉన్న మనం ప్రతి ఒక్కరం ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఆ ఓటు హక్కు వినియోగించుకొని మన ప్రజాస్వామ్యాన్ని మనల్ని మనం ఏరుకునే అవకాశాన్ని మనం కల్పించుకునే అవకాశం కల్పించడం మన భారత రాజ్యాంగాన్ని మనం గౌరవిస్తూ మనం అందరం ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఇప్పటికీ 18 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్కరు ఎవరైనా నమోదు చేసుకోకపోతే వాళ్ళు ఓటు హక్కు నమోదు చేసుకొని ప్రతి ఒక్కరు విధిగా మనం ఓటింగ్లో పాల్గొని మనల్ని మనం పరిపాలించుకునే అవకాశాన్ని మనం గొప్ప అవకాశాన్ని మనం కల్పించుకోవాలని కోరుకుంటూ మనం ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేద్దాం.
నోటుకు ఓటు, ఓటు హక్కు, నోటుకు ఓటు, నోటుకు ఓటు, నోటుకు ఓటు, ఓటుకు నోటు.
బాగా పాడుకో.
ఓ యువత మేలుకో, ఓ యువత మేలుకో, నోటుకు ఓటు, నోటుకు ఓటు, ఓటు హక్కు, ఓటు హక్కు.
ఓటు హక్కును నమోదు చేసుకో. ఓటరుగా నమోదు చేసుకో. భవితకు చేయటు, భవితకు చేయటు. మన జన్మ హక్కు, మన జన్మ హక్కు.
మీ ఓటు హక్కును కులానికో మతానికో
అమ్ముకోవద్దు. రాండం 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 అంట.
అమ్ముకోవద్దు, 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 అమ్ముకోవద్దు. ఓటు హక్కు, ఓటు హక్కు, నోటుకు ఓటు, నోటుకు ఓటు.
జన్మ హక్కు, జన్మ హక్కు.
మీ ఓటు హక్కును డబ్బుకు మద్యానికి అమ్ముకోవద్దు, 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 అమ్ముకోవద్దు.
అమ్ముకోవద్దు. ఓటును అమ్ముకోవద్దు. ఓటును అమ్ముకోవద్దు.
18 సంవత్సరాలు నిండిన వారు తప్పనిసరిగా, 18 సంవత్సరాలు నిండిన వారు తప్పనిసరిగా ఓటరుగా నమోదు చేసుకోండి.
ఓటు వేయాలి, ఓటు వేయాలి. ఓటు హక్కును వినియోగించుకోండి.
ఓటు హక్కు వినియోగించండి.
ఓటును తప్పకుండా వేయాలి.
సిద్ధంగా ఉన్నాను. ఓటరుగా గర్విస్తున్నాను.
ఓటరుగా నమోదు చేసుకోవాలని ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఓటు హక్కు
మన జన్మ హక్కు.
నోటుకు ఓటు
అమ్ముకోవద్దు,
మీ ఓటు హక్కును డబ్బుకు మద్యానికి మీ ఓటు హక్కును కులానికి మతానికి 18 సంవత్సరాలు నిండిన వెంటనే
అమ్ముకోవద్దు, అమ్ముకోవద్దు. ఓటు హక్కు చేసుకోవాలి.
ఓటరుగా నమోదు చేసుకోండి.
ప్రజాస్వామ్యాన్ని రక్షించండి.
ఓటును అమ్ముకోవద్దు.
ప్రజాస్వామ్యాన్ని వమ్ము చేయవద్దు.
ఓటు హక్కు వినియోగించడం ప్రజాస్వామ్యాన్ని రక్షించండి. ఓటు హక్కు వినియోగించండి. ఓ యువత మేలుకో, ఓటరుగా నమోదు చేసుకో. ఓ యువత మేలుకో, ఓటు విలువ తెలుసుకో, ఓటరుగా నమోదు చేసుకో. ఓటు విలువ తెలిసి మన 18 సంవత్సరాలు నిండిన వారు ఓటరుగా నమోదు చేసుకోవాలి. నేను సగం అంటే మీరు సగం అనాలి. ఓటు హక్కు.
ప్రపంచంలోనే 97 కోట్ల ఓటర్లను కలిగిన దేశం ఏకైక దేశం. మరి ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో ఎన్నికల ప్రక్రియ అనేది చాలా సజావుగా, నిరంఘాటంగా, నిరాటంకంగా జరుపుకుంటాం. ముఖ్యంగా భారత ఎన్నికల సంఘం ఈ విషయంలో అవిరళ కృషి చేస్తుంది. ప్రజాస్వామ్యంలో భాగంగా మనమంతా 18 ఏళ్ళు పైబడిన వారందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. తప్పకుండా విధిగా పోల్ డే నాడు ఓటు హక్కును క్యాస్ట్ చేసినట్లయితే మన యొక్క ప్రజాస్వామ్యం యొక్క ఇంకొక గొప్పతనం ఏంటంటే మన యొక్క పవర్ ట్రాన్స్మిషన్ అంటే అధికార బదలాయింపు అనేది ఏ రకమైన హింస మరియు ఇతర కార్యక్రమాలు లేకుండా జరిగే గొప్ప ఏకైక దేశం మన దేశం. కాబట్టి దయచేసి 18 ఏళ్లు పైబడిన పౌరులందరూ ఓటు హక్కును వినియోగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.